ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కందము 2వ అధ్యాయము. ఈ 2వ అధ్యాయంలో పరబ్రహ్మ అయిన శ్రీకృష్ణుని శ్రీరాధ వలన ప్రకటితములైన చిన్మయాదేవి దేవతల చరిత్ర గురించి మనం తెలుసుకుంటాము. మొత్తము 9వ స్కందంలోని 5వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. నారదుడు అడుగుతున్నాడు, ప్రభు, దేవీమణుల సంపూర్ణ చరిత్రను నేను సంక్షిప్తముగా విన్నాను. సమగ్రముగా బోధపడటానికి మరలా దయచేసి విస్తృతముగా వినిపించండి. సృష్టి సమయమున భగవతి ఆద్యాదేవి ఏ విధంగా ప్రకటితమయ్యింది? వేదవేత్తలందు శ్రేష్ఠుడవైన భగవాన్, దేవి 5 విధములుగా రూపొందటానికి కారణమేమిటి? ఈ రహస్యమును కృపతో చెప్పండి. ప్రపంచమునందు ప్రాణులు జన్మించే అంశమును అలాగే కళలను త్రిగుణములు అని చెప్తారు. ఇప్పుడు నేను వారి చరిత్రను విస్తృతముగా వినాలనుకుంటున్నాను. సర్వజ్ఞుడవైన ప్రభు, ఆ దేవీమణులు ప్రకటితులైన ప్రసంగమును, పూజలను, ధ్యాన విధానమును, స్తోత్రములను, కవచములను, ఐశ్వర్యమును, మంగళప్రదమైన శౌర్యమును కూడా వినటానికి ఉత్సాహపడుతున్నాను. భగవంతుడగు నారాయణుడు చెప్తున్నాడు, నారద, ఆత్మయును ఆకాశమును కాలమును దిశలను విశ్వగోళమును గోలోకధామమును ఇవన్నీ కూడా నిత్యములు. వీటికెప్పుడు కూడా అంతము లేదు. గోలోకధామమునకొకవైపు వైకుంఠధామము ఉంటుంది. వినమ్రులైన పురుషులు అక్కడికి వెళ్ళగలుగుతారు. అలాగే ప్రకృతి కూడా నిత్యమని భావించబడుతుంది. ఈమె పరబ్రహ్మ యొక్క సనాతని లీల. అగ్నియందు దహించు శక్తి, చంద్రునియందు కమలమునందు కమనీయ గుణము, సూర్యునియందు ప్రభ సదా విలసిల్లినట్లే ఈ ప్రకృతి పరమాత్మయందు నిత్యము విరాజమానమై ఉంటుంది. ఎప్పుడు కూడా ఇది ఆ స్వామి నుండి వేరు కాలేదు. బంగారము లేకుండా కంసాలి కుండలములను చెయ్యలేడు. మట్టి లేకుండా కుమ్మరి కుండను చేయుట కూడా అసమర్థుడవుతాడు. అట్లాగే ప్రకృతి సహయోగము లభించకపోతే పరమాత్ముడు సృష్టిని చెయ్యలేడు. శ్రీహరి ఎవరి సహాయముతో సదా శక్తివంతుడవుతాడో ఆ ప్రకృతి దేవియే శక్తి స్వరూప. ఈ ప్రకృతి యందు వాక్చాతుర్యము, శక్తి, పరాక్రమము విద్యమానములై ఉంటాయి. పరమాత్మ యందు కూడా ఆ దేవి ఈ గుణములను పొందుపరుస్తుంది. అందువలన ఈమెను శక్తి దేవి అని పిలుస్తారు. జ్ఞానము, సమృద్ధి, సంపత్తి, యశస్సు, బలము, ఐశ్వర్యముతో పరిపూర్ణమైనది కాబట్టి ఈమెకు భగవతి శక్తి అని పేరు వచ్చింది. ఈమె ఐశ్వర్యదేవి కాబట్టి ఎప్పుడు కూడా తిరోహిత కాదు. పరమాత్ముడు సదా ఈ భగవతి ప్రకృతితో కలిసి విరాజమానుడై ఉంటాడు. కాబట్టి ఈయనకు కూడా భగవంతుడు అను ఉపాధి సులభమయ్యింది. ఈయన సర్వతంత్ర స్వతంత్రుడైన ప్రభువు, సాకారుడు, నిరాకారుడు కూడా. ఈతని నిరాకార స్వరూపము పరమ తేజోమయమైనది. యోగ పురుషులు సదా ఇతనిని ధ్యానిస్తూ ఉంటారు. పరబ్రహ్మ ఈశ్వరుడు ఒకరేనని వీరు చెప్తారు. ఈ స్వామి విగ్రహము పరమ ఆనందమయము. ఈయననెవరూ చూడలేరు, కానీ ఈయన అందరినీ చూస్తాడు. ఈయన సర్వజ్ఞుడు, సర్వకారణుడు, సర్వదా సర్వస్వరూపుడు. భక్తులు ఈయనకు ప్రణమిల్లుతారు. ఈ పరమ తేజస్వి అయిన బ్రహ్మకు తప్ప ఇంతటి తేజస్సు ఇతరులకెవరికైనా ఉన్నదా అని వారు చెప్తారు. పరమ తేజోమయ మండల మధ్య భాగమున ఈయన విరాజమానుడై ఉంటాడు. స్వేచ్ఛ కలవాడు, సర్వరూపుడు, సకల కారణములకు కారణమైనవాడు. ఈయన సాకార రూపముతో ప్రకటితుడవుతానని తలచుకున్నప్పుడు మనస్సును ముగ్ధమునరించు అత్యంత సుందరమగు రూపమున ప్రకటితుడవుతాడు. ఈయనది కిశోరావస్థ, శాంతస్వరూపుడు. ఈయన అంగములన్నీ కూడా పరమ సుందరములు. ఈ స్వామిని మించిన వారెవరు కూడా ఈ జగత్తునందు లేరు. ఈతని శ్యామ శరీరము కొత్త మేఘముల కాంతికి పరమధామముగా విలసిల్లుతుంది. విశాల నేత్రములు శరత్కాల మధ్యాహ్న సమయమున వికసించిన కమలముల శోభను తలదన్నినట్లుంటాయి. ఈయన సుందరమైన దంతపంక్తి ముత్యముల శోభ దిగదుడిపే అనిపిస్తుంది. మకుటమునందు నెమలిపించము సుశోభితమై ఉంటుంది. మాలతీమాలతో ఈ స్వామి శోభ సాటిలేనిది. నాసిక ఎంతో సుందరమైనది. ముఖమున చిరునగవు చిందిస్తూ ఉంటుంది. పరమ మనోహరమైన ఈ ప్రభువు భక్తులను అనుగ్రహించటానికే ఈ ధరాతలమునకు అవతరించాడు. మండుచున్న అగ్నిలాగా విశుద్ధమైన పట్టువస్త్రముతో ఈ స్వామి విగ్రహము పరమ మనోహరముగా భాసిల్లుతుంది. ఈతని భుజములు రెండు రత్నాభరణములతో అలంకరింపబడి ఉంటాయి. ఇతని చేతిలో మురళి సుశోభితమై ఉంటుంది. ఈతడు అందరికీ ఆశ్రయమిచ్చేవాడు, సమస్తమునకు స్వామి, సంపూర్ణ శక్తులతో కూడినవాడు.
సర్వవ్యాపి, పూర్ణ పురుషుడు, సకల ఐశ్వర్యములను ప్రసాదించుటయే ఈతని స్వభావము. ఈయన పరమ స్వతంత్రుడు, సకల శుభములకు నిలయమైనవాడు. ఇతనిని సిద్ధి, సిద్ధేశుడు, సిద్ధికారకుడు, పరిపూర్ణతమ బ్రహ్మయని పిలుస్తారు. దేవాది దేవుడు, సనాతన ప్రభువైన ఇతనిని భక్తజనులు నిరంతరము ధ్యానిస్తారు. ఈయన కృప వలన జనన మరణములు, జరావ్యాధులు, శోకభయములు అన్నీ కూడా ప్రభావరహితములవుతాయి. బ్రహ్మ యొక్క ఆయువు ఈయన యొక్క నిమిషమవుతుంది. ఆయనయే ఆత్మ, పరబ్రహ్మ, శ్రీకృష్ణుడు అని చెప్పబడతాడు. కృషి అనగా తత్ భక్తివాచకము, నా అనగా దాస్యవాచకము. అంటే భక్తిని మరియు దాస్యభావమును ప్రసాదించటానికి సమర్థుడైన వాడే శ్రీకృష్ణుడు అని పిలువబడతాడు. కృషి అనగా సర్వార్థ వాచకమని అర్థము, నా అనగా బీజమని అర్థము. అందువలన ఇతనిని ఆదిస్రష్ట అంటారు. ఈయన ఒంటరిగానే సృష్టి చేయు తలంపుతో ఉంటాడు. ఈయన అంశమైన కాలము ఇతనిని ఈ కార్యమునకు ప్రేరేపిస్తుంది. అప్పుడు స్వేచ్ఛామయుడైన పరమప్రభువు తన అభిరుచికి అనుగుణముగా తన్ను తాను రెండు రూపములుగా విభజించుకుంటాడు. ఈయన వామాంశ భాగమును స్త్రీ అని పిలువబడుతుంది. దక్షిణాంశ భాగమున పురుషుడుగా భాసిల్లుతాడు. సనాతన పురుషుడు దివ్యస్వరూపిణి అయిన ఆ స్త్రీని చూడసాగుతాడు. ఆమె అంగములన్నీ ఎంతో సుందరములు. ఆమె శరీరకాంతి వికసించిన పద్మములాగా ఉంటుంది. నితంబములు చంద్రబింబమును తిరస్కరిస్తున్నట్లుంటాయి. ఆమె ఉరువులు అరటి బోదల్లాగా ఒప్పారుతుంటాయి. ఆమె స్తనములు మారేడు పండ్లలాగా అలలారుతుంటాయి. సుందరమైన ఉదర భాగము పుష్పహారములతో సుశోభితమై ఉంటుంది. సన్నని నడుము భాగము ఆ ప్రభువు మనస్సును ముగ్ధము చేస్తూ ఉంటుంది. ఆ అపూర్వ సౌందర్యవతి ఆ దేవి దివ్యస్వరూపమును ధరించి ఉంటుంది. చిరునగవుతో క్రీగంట భంగిమతో ప్రభువు వైపు చూస్తూ ఉంటుంది. ఆమె స్వచ్ఛమైన వస్త్రములను ధరించి ఉంటుంది. రత్నమయ దివ్యాభరణములు ఆమె శరీరకాంతిని ఇనుమడింప చేస్తున్నాయి. తన చకోరము వంటి చక్షువులతో శ్రీకృష్ణ ముఖచంద్రమును నిరంతరము ఆనందముతో పానము చేస్తున్నది. ఆ స్వామి ముఖమండలమునకు ఎదుట కోటి చంద్రుల కాంతులు కూడా నిష్ఫలములే. ఆ దేవి లలాటమున కస్తూరి బొట్టు ఉన్నది. క్రింద భాగమున చిన్న చిన్న బిందువులు ఉన్నాయి. లలాట మధ్యమున సింధూరపు బిందువులు శోభలొలుకుతున్నాయి. భక్తజనుల చిత్తములను ఆకర్షించు ఆ దేవి కేశములు ముంగురులై విలసిల్లుతూ ఉన్నాయి.
మాలతీ పుష్పముల సుందరహారము ఆమెను సుశోభితము చేస్తున్నది. కోటి చంద్రప్రభలతో ప్రకాశితమై పరిపూర్ణ శోభలతో ఆ దేవి శ్రీ విగ్రహము సంపన్నమై ఉన్నది. ఆమె మందగమన. ఆమె గమనము రాజహంసల గజరాజుల నడకలను కూడా తిరస్కరిస్తూ ఉన్నది. కృష్ణ భగవానుడు పరమరసికుడు, రాసక్రీడలకు స్వామి. ఆ దేవిని చూసి రాసోల్లాసమునకు చాలా ఉత్సాహవంతుడై ఆమెతో కలిసి రాసమండలమున కేతించాడు. రాసం ఆరంభమయ్యింది. అనేక విధములైన అలంకారములతో స్వయముగా శృంగారమే మూర్తిమంతమై నిలిచినదా అన్నట్లుగా ఉన్నది. బ్రహ్మ యొక్క పూర్తిగా ఒక దినము వరకు సుఖ సంభోగము జరుగుతున్నది. దాని తరువాత జగత్పతి అయిన శ్రీకృష్ణునకు కొంత శ్రమ కలిగింది. ఉత్తమ వ్రతమును పాలించు నారద, రాసక్రీడ జరిగిన తరువాత శ్రమ వలననో లేక శ్రీకృష్ణుని యొక్క సాటిలేని తేజస్సు చేతనో ఆ దేవి శరీరము నుండి దివ్య స్వేదము ప్రవహించసాగింది. ఆ సమయమున సమస్త శ్రమజలము గోలోకమునంతటా నిండిపోయింది. నిశ్వాసములు దానిని ఆశ్రయించియే జగత్తంతా స్థితమై ఉన్నది. ప్రపంచమునందలి జీవము గల ప్రాణులందరిలోనూ ఈ వాయువు నివసిస్తుంటుంది. తరువాత వాయువు మూర్తిమంతమయ్యింది. దాని వామాంగము నుండి ప్రాణసమానమైన ప్రియమైన స్త్రీ ప్రకటిత అయ్యింది. ఆమెకు 5 పుత్రులు జన్మించారు. సకల ప్రాణుల శరీరములందు వారే పంచప్రాణములని పిలవబడతారు. ప్రాణము, అపానము, సమానము, ఉదానము, జ్ఞానము వాటి పేర్లు. పంచవాయువులు వాటి పుత్రులు పంచప్రాణులయ్యారు. చెమట రూపములో ప్రవహించు జలమునకు అధిష్టాన దైవము వరుణుడయ్యాడు. వరుణుని వామాంగము నుండి అతని పత్ని ప్రకటిత అయ్యింది. ఇంకా శ్రీకృష్ణుని శ్రీరాధ వలన ప్రకటితులైన దేవతల చరిత్రల గురించి తదుపరి భాగంలో మనం తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.